నమస్తే and welcome to Hit TV. Barrelakka just ఒక పేరు కాదు, ఒక బ్రాండ్. జస్ట్ ఒక ఇన్స్టాగ్రామ్ రీల్తో మొత్తం తెలంగాణనే ఒక ఊపు ఊపేసింది. ఆమె టైంపాస్ కోసం చేసిన ఓ వీడియో తన జీవితాన్నే మార్చేసింది. వైరల్ అయిన ఆ వీడియోతో జనాలు పిలిచిన పేరుతోనే తన పేరుగా మార్చుకొని ఇప్పుడు ఆ సెలబ్రిటీ అయిపోయింది. అక్కడితో ఆగకుండా ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి ఓ సంచలనంగా మారింది. నిరుద్యోగుల కోసమే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని నిరుద్యోగ లోకానికి ఉత్తేజాన్నిచ్చింది. అయితే కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగిన barrelakka గెలిచిందా ఓడిందా అనేది కాకుండా ఒక బిందువులా మొదలైన సింధువుగా మారిన ఆమె ప్రయాణం ఎందరికో ఆదర్శంగా నిలిచింది. మహబూబ్ నగర్ జిల్లా పెద్ద కొత్తపల్లి మండలానికి చెందిన మరికల్ గ్రామానికి చెందిన ఒక నిరుపేద అమ్మాయి ఎలాంటి సపోర్ట్ లేకుండా తాను దిగుతున్న రంగం ఎంత లోతు ఉంటుంది, ఎలాంటి పర్యవసానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, నెగ్గుకు రావాలి అని ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చోకుండా కేవలం తన ఆత్మస్థైర్యాన్ని మాత్రమే నమ్ముకొని గుండె ధైర్యంతో ముందడుగు వేసి ఎన్నో మెదళ్లను కదిలించింది barrelakka అలియాస్ కర్నె శిరీష. ఆ మధ్య బర్రెలక్కకు మరో సెన్సేషన్ అయిన బిగ్ బాస్ 7 విన్నర్ పల్లవి ప్రశాంత్ కు పెళ్లి అంటూ సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరిగింది. అయితే ఆ వార్తల మీద స్పందించిన barrelakka ఆ వార్తలను ఖండ ఖండాలుగా ఖండించింది. అయితే ఇప్పుడు మాత్రం నిజంగానే పెళ్లి కూతురు కాబోతుంది మన barrelakka. తన పెళ్లికి సంబంధించి అప్డేట్స్, ఫోటోలు, వీడియోలను ఎప్పటికప్పుడు ఇన్స్టా, యూట్యూబ్ లో పెడుతున్న barrelakka తనను వరిస్తున్న వరుణ్ణి మాత్రం ఇప్పటికీ రివీల్ చేయకపోవడం ఇంట్రెస్టింగ్ గా మారింది. అప్పట్లో వచ్చిన అల్లు అర్జున్ వరుడు సినిమాలో థియేటర్ కు వెళ్లే వరకు హీరోయిన్ ను ఎలా అయితే దాచిపెట్టారో ఇప్పుడు కూడా మన barrelakka తనకు కాబోయే శ్రీవారిని అలాగే దాచిపెడుతుంది. బ్యాచిలర్ పార్టీ రోజు చూపెట్టే ప్రయత్నం చేసింది, కానీ పిల్లోడు సిగ్గుపడినట్లున్నాడు, ముఖాన్ని రివీల్ చేయలేదు. అయితే రివీల్ చేయకపోవడానికి barrelakka దగ్గర బలమైన కారణాలే ఉన్నాయనుకోండి. తనకు గతంలోనే ఓ పెళ్లి జరగ్గా కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల కొద్ది రోజులకే విడాకులకు దారితీసిన విషయం చాలా మందికి తెలుసు. అయితే ఆ కారణం వల్లే ప్రస్తుతం పెళ్లి కొడుకు పేరు కానీ ఫోటో కానీ రివీల్ చెయ్యట్లేదు కావచ్చు. ఇక సోషల్ మీడియా అంటే సపోర్ట్ చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారో, ఎదుగుతుంటే కుళ్ళుకుని కుళ్ళిపోయిన బుద్ధితో కమెంట్లు చేసేవాళ్ళు కాళ్ళు పట్టుకొని కిందకి లాగాలని చూసేవాళ్ళు కూడా అంతే మంది ఉంటారు. మరి అలాంటి వాళ్ళను దృష్టిలో పెట్టుకుని కూడా ఆ అబ్బాయిని రివీల్ చేయకపోయి ఉండవచ్చు. ఇక కాగా బర్రెలక్కకు కాబోయేవాడు ఎవరా అనే ఉత్కంఠ ఇంకొన్ని రోజులు కంటిన్యూ కాక తప్పదేమో. అతగాడు ఎవరో తెలియాలంటే మాత్రం పెళ్లి వరకు వెయిట్ చేయాల్సిందే. ఎలా అయితేనేం barrelakka త్వరలోనే పెళ్లి కూతురవుతుంది. దీంతో ఆమెను సపోర్ట్ చేసేవాళ్ళు, అభిమానించే వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు చెప్తున్నారు. ఇక నుంచి తన జీవితం ఇంకా మంచిగా ఉండాలని కూడా కోరుకుంటున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Love ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.